బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ ఎల్బీ నగర్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వనస్థలిపురంలోని పిస్తా హౌస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కిచెన్ లో గ్యాస్ లీక్ కావడంతో మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అయితే అదుపు చేస్తున్నారు. అయితే పిస్తా హౌస్ ని ఆనుకుని లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలతో పాటు చిన్నపిల్లలు ఉండటంతో అప్రమత్తమైన యాజమాన్యం పేషెంట్లను మరో హాస్పిటల్ కు తరలిస్తుంది. అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వనస్థలిపురంలోని పిస్తా హౌస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అయితే కిచెన్ లో గ్యాస్ లీక్ కావడంతోనే మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. అయితే పిస్తా హౌస్ ని ఆనుకుని లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలతో పాటు చిన్న పిల్లలు కూడా ఉండటంతో అప్రమత్తమైన యాజమాన్యం పేషెంట్లను మరో హాస్పిటల్ కు తరలిస్తుంది. హైదరాబాద్ ఎల్బీ నగర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వనస్థలిపురంలోని పిస్తా హౌస్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కిచెన్లో గ్యాస్ లీక్ కావడంతోనే మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. అయితే పిస్తా హౌస్ ని ఆనుకుని లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలతో పాటు చిన్న పిల్లలు కూడా ఉండటంతో అప్రమత్తమైన యాజమాన్యం పేషెంట్లను మరో హాస్పిటల్కు తరలిస్తోంది.
Hyderabad LB నగర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వనస్థలిపురంలోని పిస్తా హౌస్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కిచెన్లో గ్యాస్ లీక్ కావడంతోనే మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలనైతే అదుపు చేస్తున్నారు. అలాగే పిస్తా హౌస్ ని ఆనుకుని లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ ఉంది. ఇక హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలతో పాటు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. దీంతో అలర్ట్ అయిన యాజమాన్యం పేషెంట్లను మరో హాస్పిటల్ కు తరలిస్తోంది. రైట్, ఇక ఎల్బీ నగర్లో జరిగిన అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమణ అందిస్తారు ఫోన్లో. రమణ, చెప్పండి, ప్రెసెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఎలా ఉంది? మంటలు అదుపులోకి వచ్చాయా?
దీపిక, హైదరాబాద్ వనస్థలిపురంలో పిస్తా హౌస్ లో భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఆ వనస్థలిపురం పిఎస్ పరిధిలోని పిస్తా హౌస్ నిర్వహిస్తున్నారు. ఈ పిస్తా హౌస్ కు సంబంధించి కూడా ఒక్కసారిగా ఫైర్ మంటలు అందులో నుంచి ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. పూర్తిగా ఫైర్ యాక్సిడెంట్ కావడంతో, ఇన్సిడెంట్ కావడంతో ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా కిచెన్ నుంచి భారీగా మంటలు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. చుట్టుపక్కల ఉన్న వారంతా కూడా ఆ పక్కనే ఒక హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో ఉన్న వారు కూడా భయాందోళనకు గురవుతున్నారు. చుట్టుపక్కల పిస్తా హౌస్ ఒకసారిగా ఆ కిచెన్ నుంచి ఆ మంటలు చెలరేగడం, ఆ తర్వాత పొగలు చుట్టుపక్కల మొత్తం కూడా కమ్ముకోవడంతో స్థానికులంతా కూడా ఒకసారిగా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. జనావాసాల మధ్యలో ఇలాంటి ప్రమాదాలు జరుగుతుండడం, చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇలా ఈ ప్రమాదంలో మాత్రం కిచెన్ లోనే జరగడంతో ఆ హోటల్కి వచ్చిన కస్టమర్స్ అంతా కూడా ఒకసారిగా బయటికి పరుగులు తీశారు. ఒకసారిగా ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా పొగలు అలుముకోవడంతో ప్రస్తుతం ఆ ఫైర్ ఇంజన్ సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది ప్రస్తుతం మంటలు ఆర్పేందుకు ఆ ఏదైతే స్ట్రాంగ్ స్థాయితో స్థాయిలో మంటలు అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చుట్టుపక్కల పొగలు అలుముకోవడం, ఆ పక్కనే అనుకున్న హాస్పిటల్ కావచ్చు, చుట్టుపక్కల భవంతులన్నీ కూడా అక్కడ నివసిస్తున్న వారు కావచ్చు, అక్కడ ఉన్న వారంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పటికి ఇలాంటి ఫైర్ ఇన్సిడెంట్లు కావచ్చు, ఎక్కువగా ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి. దీనివల్ల ప్రమాదం తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలంటూ కూడా స్థానికుల నుంచి ఒక డిమాండ్ అయితే వ్యక్తం అవుతుంది. ప్రస్తుతానికైతే ఫైర్ సిబ్బంది పిస్తా హౌస్ లో ఆ ఫైర్ ని పూర్తిగా మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సుమారు ఇంకో గంట పాటు ఈ ఫైర్ సంబంధించిన ఆపరేషన్ కొనసాగనుంది. గంట సేపట్లోనే పూర్తిస్థాయిలో కిచెన్ లో వెలువడిన మంటకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. మంటలు కూడా ఆరిపోయే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి కూడా ఓన్లీ కిచెన్ లోనే జరగడంతో అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఘటనా స్థలానికి క్లూస్ టీమ్ కూడా చేరుకున్నారు. అసలు kitchen లో ఫైర్ రావడానికి ఎందుకు కారణం, ఎగ్జిస్టర్ నుంచి ఏమైనా వచ్చాయా, చిమ్నీలోంచి మంటలు వచ్చాయా, వీటన్నిటికి సంబంధించి కూడా మంటలు ఆరిపోయిన అనంతరం పోలీసులు క్లూస్ టీమ్ అక్కడికి చేరుకొని వివరాలు అయితే సేకరించనున్నారు.
Right right Amar, thanks for the updates.